చెప్పు.
ఏకైక ఆడపిల్ల ఉంది.
ఒకటో రెండో వేరు
తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక వాళ్ళని ఎవరు చూసుకుంటారు?
అంత వద్దులే కోపన్నానికి ఒకటిన్నర వేసుకో.
కొడుకు మాత్రమే కాదు, కూతురు కూడా వాళ్ళ చివరి క్షణాలను చూసుకోగలదు.
Friends, hello friends, welcome back to our channel.
record పెట్టినావా?
ఈరోజు మా ఇంట్లో నైటు మిగిలిపోయిన అన్నాన్ని ఏం చేయాలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. తాలింపు అన్నం మా ఇంట్లో ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ముందుగా ఆయిల్ పోసుకొని అందులో పోపు దినుసులన్నీ వేసుకొని అవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అవి ఎలా ఫ్రై అవుతున్నాయో.
ఆ బిస్కెట్ బిస్కెట్ మరొద్దులే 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 వద్దనగా మరి.
అలా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అందులో పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి, నాలుగు ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు బా మంచిగా సన్నగా తరిగి ఫ్రై అయిన పోపు దినుసులలో వేయాలి. వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అవుతుండగా అవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో రెండు రెబ్బలు కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేయాలి. రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేయాలి. చిటికెడు కొంచెమే ఫ్రెండ్స్ పసుపు వేసేది, ఎందుకంటే తాలింపు అన్నం కదా. లైట్గా పసుపు వేసుకొని కొంచెం సేపు పసుపు పసుపు ఫ్లేవర్ పోయిందాక కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. తర్వాత ఒక చెంచాడు కారం, కొంచెం చెంచాడు కారం వేసి కలుపుకోవాలి.
కారం చాలా వేసుకున్నా.
బాగా కలుపుకున్న తర్వాత కారం వాసన పోయిందాక కారాన్ని అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి.
నీ చూపించే చేస్తున్నావా బావా? అన్నమేనా?
దాని తర్వాత అన్నాన్ని ముందుగానే అన్నాన్ని అన్నాన్ని కలిపి పిసుకోవాలి. అన్నాన్ని అలా రెడీ చేసుకున్న తర్వాత ఈ మొత్తం మిశ్రమం రెడీ అయిన తర్వాత అందులోకి అన్నాన్ని వేయాలి ఫ్రెండ్స్. వేసి మొత్తం కలపాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అలా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేయాలి. అన్నాన్ని చిప్పలుగా చిప్పలుగా చేయాలి ఫ్రెండ్స్, గడ్డలు గడ్డలుగా ఉండకూడదు. ఆ తర్వాత ఒక చెంచాడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఉప్పు లైట్గానే తింటాము, సో లైట్గా వేసా. మీరు బాగా తింటే మాత్రం ఒక చెంచాన్నర వేసుకోవచ్చు.